ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఈ నెల జూలై 2024 మిథున రాశి వారికి ఈ నెల రాశి అధిపతి అయినటువంటి బుధగ్రహం బాగా అనుకూలంగా ఉంది. లాభస్థానంలో సంచరిస్తున్న గురు రాహు గ్రహాలు కూడా శుభ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు లాభసాటిగా ఆశాజనకంగా ముందుకు సాగుతాయి. కొందరు స్నేహితులు ఆర్థికంగా నష్టపరిచే అవకాశం ఉంది. పలుకుబడి కలిగిన వ్యక్తులతో మంచి పరిచయాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఆదాయ ప్రయత్నాలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. మనసులోని కోరికలు నెరవేరుతాయి. వ్యక్తిగత సమస్య ఒకటి అనుకోకుండా పరిష్కారం అవుతుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతాయి.